శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి, మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి. అభయప్రదాయిని శ్రీ ఆదిలక్ష్మి బంగారు పంటలు పండించి ధాన్యపురాసులను నిండుగా అందించే శ్రీ ధాన్యలక్ష్మి. భవభయ నివారిణి పాప సంహారిణి శూరవీర పరాక్రములను ధైర్యము సాహసములనిచ్చే శ్రీ ధైర్యలక్ష్మి. పసుపు కుంకుమ సౌభాగ్యాలను నిండుగా అందించే సౌభాగ్యలక్ష్మి తల్లి గజలక్ష్మి. శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి. పిల్ల పాపలనొసగి సంతానమొసగి వంశాన్ని అభివృద్ధి కలిగించే చల్లని తల్లి సంతానలక్ష్మి. సకల కార్యములను విజయము చేకూర్చి శుభములను కలిగించు శ్రీ విజయలక్ష్మి నీవేనమ్మా. విద్యా బుద్ధులు వినయం జ్ఞానం కలిగించు విజ్ఞానదాయిని విద్యాలక్ష్మి నీవేనమ్మా. ఇరులు సంపదలనిచ్చు ధన కనక వస్తు వాహనాన్ని అందించే తల్లి ధనలక్ష్మి నీవేనమ్మా. కోరి నిన్ను కొలిచిన వారికి కొంగు బంగారినివై అష్ట సంపదలందించే అష్టలక్ష్మీదేవి నిండుగా నుండవే మా ఇంట కొలువై నుండవే శ్రీహరితోడా. మనసార నిన్ను పూజించుకొందునే నా ప్రాణమున్నంత మటుకు. శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి, మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి.